ఈ రేస్ నిర్వహణ ఒప్పందంపై స్పెషల్ సీఎస్ అరవింద్‌కుమార్‌కు ప్రభుత్వం మెమో జారీ చేసింది. ఏ నిబంధనల ప్రకారం అనుమతి ఇచ్చారో చెప్పాలని ఉత్తర్వుల్లో తెలిపింది. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని నోటీసులు ఇచ్చింది. గత ప్రభుత్వంలో మున్సిపల్ సెక్రటరీగా, హెచ్ఎండిఏ కమిషనర్గా అరవింద్ బాధ్యతలు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా సుమారు నలభై ఆరు కోట్లను ఎలా విడుదల చేశారని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఫార్ములా ఈ రేస్ నిర్వహణ ఒప్పందంపై స్పెషల్ సీఎస్ అరవింద్‌కుమార్‌కు ప్రభుత్వం మెమో జారీ చేసింది. ఏ నిబంధనల ప్రకారం అనుమతి ఇచ్చారో చెప్పాలని ఉత్తర్వుల్లో తెలిపింది. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని నోటీసులు ఇచ్చింది. గత ప్రభుత్వంలో మున్సిపల్ సెక్రటరీగా, హెచ్ఎండిఏ కమిషనర్గా అరవింద్ బాధ్యతలు నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా సుమారు నలభై ఆరు కోట్లను ఎలా విడుదల చేశారని ప్రభుత్వం ప్రశ్నించింది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
Thank you అమ్మి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అధికారులు చేసినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి అంశంలో తాజాగా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫోకస్ పెట్టిందనే చెప్పాలి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో అవినీతికి పాల్పడినటువంటి అధికారులందరిపైన కూడా కొరడా బిగులు పరిస్థితి ఉంది. దానిలో భాగంగానే ప్రస్తుతం ఆ గత ఆ గత ఏడాదిలో ఆ ఈ రేసింగ్ సంబంధించి, కార్ రేసింగ్ సంబంధించి గత ఏడాది ఫిబ్రవరిలో హుస్సేన్ సాగర్ వేదికగా ఈ రేసింగ్ కార్ రేసింగ్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దాదాపు రెండు వందల కోట్లకు పైగా కూడా ఖర్చు పెట్టి మరి ఈ రేసింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అంశంలోనే ఈ ఏడాది కూడా ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఫిబ్రవరి మాసంలో జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దానికి సంబంధించినటువంటి అంశంలో గత ఎన్నికల సమయంలో, ఎన్నికల కూడున్నటువంటి నేపథ్యంలోనే ఆ ఒకవైపు కాంగ్రెస్ నేతలంతా కూడా ఎన్నికల కూడున్నటువంటి నేపథ్యంలో ఎవరు కూడా ఆ గతంలో ఆ ట్రాన్సాక్షన్స్ కూడా చేయొద్దంటూ కూడా ఎన్నికల కమిషన్ కి ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆ మాజీ గత ప్రభుత్వ హయాంలో మున్సిపల్ శాఖ, అదేవిధంగా హెచ్ఎండిఏ కమిషనర్ గా పనిచేసినటువంటి అరవింద్ కుమార్ ఎన్నికల కోడ్ ఉన్నటువంటి సమయంలోనే దాదాపు యాభై నాలుగు కోట్ల రూపాయలను ఆ ముందస్తుగానే దారి మళ్లించారంటూ కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈ కార్ రేసింగ్ సంబంధించి యాభై నాలుగు కోట్ల రూపాయలను ఆయన విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రస్తుతం ప్రభుత్వం ఆయనకు నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎన్నికల కోడున్నటువంటి నేపథ్యంలో మరొకవైపు క్యాబినెట్ కానీ మరొకవైపు ఆర్థిక శాఖ అనుమతులు లేకుండా, ముఖ్యమంత్రి అనుమతులు లేకుండా ఏ విధంగా యాభై నాలుగు కోట్ల రూపాయలను మీరు విడుదల చేస్తారు, దీనికి సమాధానం చెప్పాలంటూ కూడా ప్రభుత్వం అరవింద్ కుమార్ కి నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం ఆయన డిజాస్టర్ మేనేజ్మెంట్ సెక్రటరీగా అయితే ప్రస్తుతం ఆయన ఉన్నారు. ఆయనకి యాభై నాలుగు కోట్ల రూపాయలకు సంబంధించి విడుదల చేయడానికి గల కారణాలు ఏంటి, దానికి సమాధానం చెప్పాలంటూ కూడా ప్రభుత్వం నోటీసులు జారీ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అరవింద్ కుమార్ గత ప్రభుత్వ హయాంలో ఆ కేసీఆర్ కి అత్యంత సన్నిహితుడు, ఆయనకి బాగా నమ్మిన బంటుగా ఆయన పేరున్నటువంటి వ్యక్తి అరవింద్ కుమార్. అందుకే యాభై నాలుగు కోట్ల రూపాయలను ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ఆయన విడుదల చేశారనేటటువంటి ఆ వార్తలు నేను చూస్తాను. దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ఆ అరవింద్ కుమార్ దీనికి సంబంధించినటువంటి ఎవరిని ఇవ్వాల్సినటువంటి అంశంగా అయితే కనపడుతుందని చెప్పాలి. దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది నిర్వహించినటువంటి.
Right, thank you Nagendra. Formula E race నిర్వహణ ఒప్పందంపై స్పెషల్ సీఎస్ అరవింద్‌కుమార్‌కు ప్రభుత్వం మెమో జారీ చేసింది. ఏ నిబంధనల ప్రకారం అనుమతి ఇచ్చారో చెప్పాలని ఉత్తర్వుల్లో తెలిపింది. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని నోటీసులు ఇచ్చింది. గత ప్రభుత్వంలో మున్సిపల్ సెక్రటరీగా, హెచ్ఎండిఏ కమిషనర్గా అరవింద్ బాధ్యతలు స్వీకరించారు. ఇక నిబంధనలకు విరుద్ధంగా సుమారు నలభై ఆరు కోట్లను ఎలా విడుదల చేశారో ప్రభు చెప్పాలని ప్రభుత్వం ప్రశ్నించింది.